M NEWS కి స్వాగతం. MANDAPETA పట్టణం చిన్న మసీదు వద్ద కొండయ్య గారి బీట్లో గత పద్దెనిమిది సంవత్సరాలుగా భక్తుల సహకారంతో శ్రీ లక్ష్మీ గణపతి నవరాత్రి ఉత్సవాలు డ్రాగన్ యూత్ సభ్యులు ఘనంగా నిర్వహిస్తున్నారు. శ్రీ లక్ష్మీ గణపతి స్వామి వారి మండపం వద్ద దాతలు భక్తుల సహకారంతో ఈ రోజు భారీ అన్న సమారాధన ఏర్పాటు చేశారు ఆలయ కమిటీ సభ్యులు. ఈ అన్న సంతర్పణను MANDAPETA పట్టణ ప్రముఖులు రెడ్డి రాజబాబు ఉత్సవ కమిటీ సభ్యులతో కలిసి ప్రారంభించారు. ముందుగా వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కిసాన్ సెల్ కార్యదర్శి రెడ్డి రాజబాబు ఆలయ కమిటీ సభ్యులతో కలిసి లక్ష్మీ గణపతి స్వామి వారిని దర్శించుకున్నారు. అనంతరం డ్రాగన్ యూత్ సభ్యులు దాతలు భక్తుల సహకారంతో ఏర్పాటు చేసిన అన్న సమారాధనను రెడ్డి రాజబాబు ప్రారంభించారు. ఈ సందర్భంగా రెడ్డి రాజబాబు ఎం NEWS తో మాట్లాడుతూ డ్రాగన్ యూత్ సభ్యులు గత పద్దెనిమిది సంవత్సరాలుగా భక్తి శ్రద్ధలతో దాతలు భక్తుల సహకారంతో శ్రీ లక్ష్మీ గణపతి స్వామి వారి నవరాత్రి ఉత్సవాలు చేయడం అభినందనీయమన్నారు. ఈ రోజు మండపం వద్ద ఇంత భారీ ఎత్తున ఎన్నో రకాల వంటకాలతో ఆరు వేల మందికి భారీ అన్న సంతర్పణ నిర్వహించడం చాలా అభినందనీయమన్నారు. అలాగే స్వామివారి నిమజ్జనం చేసేటప్పుడు కమిటీ సభ్యులు చాలా జాగ్రత్తలు తీసుకుని సాంప్రదాయబద్ధంగా నిమజ్జనం చేయాలని కమిటీ సభ్యులను కోరారు.
నమస్కారం. ఈ రోజుని MANDAPETA మున్సిపాలిటీకి సంబంధించి ఇరవై ఆరు ఇరవై ఏడో వార్డు గాంధీనగరం డ్రాగన్ యూత్ ఈ కమిటీ సభ్యులు ఇంచుమించు గత ఇరవై సంవత్సరాలుగా ఇక్కడ గణేష్ ఉత్సవాలు జరుగుతున్నాయి. చాలా బాగా చేస్తారు. వీళ్ళందరూ కలిసికట్టుగా ఉండి ఈ ఇరవై ఆరు వార్డులోనూ ఎంతో బాగా కార్యక్రమం చేస్తాం. దీని మీద పోటీ పడి ప్రతి సంవత్సరం సంవత్సరానికి ఇంకా ఇంకా పెంచుకుంటా అన్నదానం కూడా చాలా బాగా చేస్తారు. ఎందుకంటే నేను అన్నదానం చూస్తున్నాను ఇప్పుడు ఇన్ని రకాల స్వీట్లు ఇన్ని రకాలతోటి ఏదో అన్నదానం అంటే ఏదో ఒక సాంబారు ఒక కూర ఒక రైస్ వేస్తారు. అలాంటిది వీళ్ళు ఇంత కష్టపడి సొంతంగా డబ్బులు వేసుకుని వీళ్ళందరూ ఇంత భారీ ఎత్తున చేస్తున్నారు. ఎప్పుడు కూడా ఈ గణేశుడు వీళ్ళకి వీళ్ళ కుటుంబాలకి వీళ్ళకి వీళ్ళందరికీ ఆయు ఆరోగ్యాలు ఇవ్వాలి, ఇంకా ఇంకా బాగా చేయాలి. MANDAPETA లోనే నెంబర్ వన్గా ఈ డ్రాగన్ యూత్ ఉండాలి. ఇదే కాదు, ఏదైనా సరే ఏ కార్యక్రమమైనా లేని వాళ్ళకి కానీ లేకపోతే ఎవరన్నా అనాథలకు కానీ సేవా కార్యక్రమాలు వీళ్ళకి చేస్తూ ఉంటారు. వీళ్ళకి ఎప్పుడు కూడా సపోర్ట్గా మేము ఉంటామని, ఎల్లప్పుడూ వీళ్ళకి అండదండగా ఉంటామని చెప్పి మీ ద్వారా మనవి చేసుకుంటూ, మరొక ఈ కార్యక్రమాలు అయ్యాక చివరిగా చేసేది ఏంటంటే గణేశుడి నిమజ్జనం. ఆ నిమజ్జనం కూడా ఎంతో ఊరేగింపుగా భారీ ఎత్తున చేస్తారు. ఎంత బాగా చేసినా ఎంతో క్రమశిక్షణతో ఏ విధమైన ఇబ్బందులు గొడవలు లేకుండా ఎవరికీ కూడా ఈ నిమజ్జనంలో ఏ విధమైన గాయాలు కూడా తగలకుండా అందరికంటే బాగా చేసాం అనిపించుకునేలాగా ఉండాలని చెప్పి ఇప్పటివరకు అలాగే చేస్తున్నారు. ఈ సంవత్సరం కూడా ఇంకా బాగా జరగాలి, ఏ ఇబ్బంది కలగకుండా బాగా ఏ విఘ్నం కలగకుండా చేయాలని చెప్పి కోరుకుంటూ నన్ను ఇక్కడ కార్యక్రమాన్ని కేకేసిన ద్వారా అన్నదాన కార్యక్రమం నా చేత నిర్వహించినందుకు వీళ్ళందరికీ పదే పదేగా అందరికీ హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.